Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సో ఈ రోజు ఈ ఎపిసోడ్లో మనము మనీ టాక్స్ అనే సిరీస్ ఏదైతే చేస్తున్నామో, అలాగే ఈ ఎపిసోడ్లో కూడా ఇంకొక కోట్ గురించి మాట్లాడుకుందాము. ఆ కోట్ వచ్చేసి ఏంటంటే, మీ దగ్గర ఉన్న డబ్బు ఇతరులకు చూపించడానికి ఖర్చు చేయడమే డబ్బు పోగొట్టుకోవడానికి అతి సులువైన మార్గం. ఒకసారి దీని గురించి చెప్పండి సార్.
దీని గురించి ఇక చెప్పడానికి ఏం లేదు. ద సెంటెన్సే sentence itself is self self explanatory. అంటే అదే దాన్ని అదే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది అన్నమాట. చాలామంది ఏంటంటే మన దగ్గర డబ్బు ఉండటం ఒక లెక్క, ఉన్నది అని చెప్పి జనాలు చూపించే ఆరాటం ఇంకోటి ఉంటుంది.
ఉమ్. అవును.
చూపించడం కోసం, వాళ్ళ దగ్గర వాళ్ళకి చూపించడం కోసం ఏదైనా ఫంక్షన్స్ చేసి గ్రాండ్గా సెలబ్రేట్ చేయటం కానీ, లేకపోతే ఇంకోళ్ళు చూపించడం కోసం, ఎస్పెషల్లీ లేడీస్ ఇంకోళ్ళు చూపించడం కోసం, ఇదిగో ఇది నేను మైసూర్ నుంచి తెప్పించాను ఈ చీర, ఇది బెనారస్ నుంచి తెప్పించాను, ఇది ఇది సుమంగల్లో కొన్నాను, లేదా ఇది ఇంకెక్కడో కొన్నాను ఇంకెక్కడో కొన్నాను, ఇది ఈ నెక్లెస్ జిఆర్టీలో కొన్నాను, లేదా ఈ నెక్లెస్ లలితా జ్యువెలరీస్లో కొన్నాను.
ఉమ్.
కానీ ఆడవాళ్ళు ఈ టైప్లో ఆడవాళ్ళు అయితే, మగవాళ్ళు అయితే ఇదిగో బైక్, ఈ కారు కొన్నాను నేను, ఇదిగో ఇక్కడ పెద్ద టీవీ కొన్నాను, లేదా ఈ మొబైల్ ఫోన్ కొన్నాను. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఇది అవసరం ఉందా లేదా అనే దానికంటే కూడా విషయాన్ని, ఈ వస్తువు నాకు నిజంగా అవసరమా లేదా అనే దానికంటే కూడా ఇది నేను చూపించడం ద్వారా అవతల వాళ్ళ దగ్గర నేను రిచ్ అనిపించుకుంటాను, లేదా అవతల వాడు వావ్ చాలా రిచ్ పోయి ఈయన చాలా రిచ్, వీళ్ళు చాలా డబ్బున్నోళ్ళు అనిపించుకుంటాము అనే ఇంటెన్షన్తో, అనే యాటిట్యూడ్ తోటి ఏం చేస్తారంటే చాలా విషయాలు మనకు అవసరం ఉన్నా లేకపోయినా బియాండ్ the size, అంటే మనకు అవసరాన్ని మించిన సైజు, అవసరాన్ని మించిన రేంజ్, అవసరాన్ని మించిన వస్తువులు, అవసరాన్ని మించిన నంబరు, వాల్యూము, వాల్యూ కొంటూ ఉంటారు.
ఉమ్.
కొన్న తర్వాత మళ్ళీ ఏం చేస్తారు, అది చూపిస్తూ ఉంటారు. అంటే let's say for suppose నేను ఇప్పుడు ఒక మామూలుగా నాకు ఒక కారు ఉంది, ఈ కారు కాకుండా నేను ఏం చేస్తానంటే లేదు చూపించాలని చెప్పి నేను ఏం చేస్తాను, high end branded high end కార్కి వెళ్తాను.
ఇంకో కారు. ఉమ్.
ఏ ఆడియో బెంజో ఏదో కొంటా. కొన్న అసలు అదే అదే యాక్చువల్గా నాకు హైయర్ బర్డెన్, అవసరం లేని కారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏం చేసాను, కొన్న తర్వాత ఇప్పుడు నేను చూపించాలి కదా, చూపించాలి అంటే మాకు కొంతమంది బంధువులు నాగ్పూర్లో ఉన్నారు.
అవును. ఉమ్.
ఇప్పుడు నేను ఏం చేయాలి, ఈ కారు చూపించాలంటే వాళ్ళు ఇక్కడికి రారు, సో ఈ కారు చూడాలి వాళ్ళు.
ఉమ్.
ఏం చేయాలి, ఇప్పుడు నేను కారు వేసుకుని నాగ్పూర్ వెళ్ళాలి అంతే కదా, నాగ్పూర్ వెళ్ళి చూపించాలి వాళ్ళకి.
ఉమ్. అవును.
ఆ తర్వాత ఏమవుతుంది, ఈ లోపల ఇంకో రిలేటివ్ ఛత్తీస్గఢ్లో ఉంటాడు, ఇప్పుడు ఆయన కూడా చూపించాలి.
ఉమ్.
ఇంకోళ్ళు వైజాగ్లో ఉంటారు, వాళ్ళకు కూడా చూపించాలి. ఇంకోళ్ళు బెంగళూరులో ఉంటారు, వాళ్ళకు కూడా చూపించాలి. ఇంకోళ్ళు చెన్నైలో ఉంటారు, వాళ్ళకు కూడా చూపించాలి. సో ఇప్పుడు ఈ రిలేటివ్స్ అందరికీ అంటే బంధువులకి, మిత్రులకి, అందరికి ఫ్రెండ్స్ ఎక్కడెక్కడ ఉంటారు, వాళ్ళందరూ చూపించాలి. సో that wow Benz కొన్నావురా నువ్వు, గ్రేట్ అనిపించుకోవాలనే దురదతోటి ఆరాటంతో నేనేం చేస్తాను, ఈ కొనటమే కాకుండా ఈ కొన్న చూపించాలి కాబట్టి నేను దానికి మళ్ళీ స్పెండ్ చేస్తాను. అసలు కారు కొనటమే వేస్ట్ ఖర్చు, ఆ రేంజ్ ఆఫ్ కార్ నాకు అవసరం లేదు, దాని మీద మళ్ళీ నేను చూపించడానికి పెట్టే ఖర్చు ఇంకా వేస్ట్ ఖర్చు.
హ్మ్.
ఈ టైప్లో ఇది ఒకసారి ఒక కార్ అయిపోయింది, నెక్స్ట్ ఇంకేదో అవుతుంది, నెక్స్ట్ ఇంకే గ్యాజెట్ అవుతుంది, లేకపోతే ఈ పెద్ద టీవీ అవుతుంది, లేదా పెద్ద విల్లా అవుతుంది, సంథింగ్ సంథింగ్ సంథింగ్. ఇప్పుడు విల్లా కొన్నాం, విల్లా కొన్నాం, లేదా ఇల్లు కొన్నాం, ఇల్లు కొన్న తర్వాత మళ్ళీ ఇప్పుడు అది చూపించాలి కదా అందరికీ, చూపించాలంటే వాడు ఎందుకు వస్తాడు, రాడు.
అవును.
సో దానికి ఒక grand party grand party arrange చేసి మళ్ళీ నేను రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాను, మీరు గిఫ్ట్ ఇవ్వగలరు నేనే రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను అని చెప్పి మళ్ళీ న్యూస్ అలా చేస్తే వాళ్ళు వస్తారు. లేదా వాళ్ళు రావడానికి ఇబ్బందిగా ఉందంటే సరే నేను టికెట్లు పెట్టుకుంటాను నీకెందుకు, నేను టికెట్ పెడుతున్నా నువ్వు రా అని టికెట్లు పెట్టి మరి వాళ్ళని పిలిపిస్తాను, పిలిపించి నా ఇల్లు చూపిస్తాను.
హ్మ్.
వాళ్ళు వావ్ ఏమైనా మీరు డబ్బులు ఉన్నవాళ్ళు పోయి, నా టార్గెట్ పిలిపి, నా టార్గెట్ ఏంటి, అవతల నన్ను డబ్బులు ఉన్నోడు అనుకోవాలి అనుకున్నాడు.
హ్మ్.
అమ్మాయ్యా నా ఈ యాటిట్యూడ్ ఈ యాక్టివిటీ ఉన్నప్పుడు నా దగ్గర మనీ ఏది
లేదు.
ఎంత మనీ ఉన్నా కానీ డ్రైన్స్, అది డ్రైనింగ్లో డ్రైనేజ్లో పోసినట్టు బర్రాని వెళ్ళిపోతూనే ఉంటుంది, ఎంత డబ్బున్నా కానీ వెళ్ళిపోతూనే ఉంటుంది.
అవును. అవును.
ఇప్పుడు ఈ ఉన్న బ్యాలెన్స్ వెళ్ళిపోగా నేనేం చేస్తాను, ఇది ఇంకా నేను ఫుల్ఫిల్ అవ్వలేదు కదా, సో ఇక అక్కడి నుంచి ఇక్కడి నుంచి అప్పులు తీసుకురావడం మొదలు పెడతాను. సో ఈ అప్పులు మళ్ళీ తీర్చాలి, ఈ అప్పులు తీర్చేలోపు మళ్ళీ ఇంకోటి ఏదో ఇట్లాంటి వ్యవహారం కలుగుతుంది. ఇది ఈ రెండింటి మధ్యలో బ్యాలెన్స్ చేస్తూ చేస్తూ చేస్తే ఏమైందంటే ఈ నా మొత్తం ఫైనాన్షియల్ బ్యాలెన్స్ కోల్పోతా. And then I will losing all the money. అంటే నా దగ్గర ఉన్న మనీ పోవటమే కాకుండా లేని మనీ కూడా పోయి అప్పులు పాలయ్యి ఆ అప్పులు తీర్చలేక అక్కడ బ్యాంకు లోను ఆ లోను ఈ లోను తీసుకుని మళ్ళీ ఈఎంఐలు కట్టలేక వాయి కట్టలేక then I will be on the road.
హ్మ్. హ్మ్.
So మనం రోడ్డు మీదకి వస్తాం అనమాట. సో ఇక్కడ ఏం జరిగింది, ఇది మనం ధనవంతుల్లా కనపడాలి అనే ఆరాటంతో అవతల వాడికి చూపించటానికి మనం చేసే పనులు మన రోడ్డు మీదకి తీసుకొస్తాయి.
అవును.
సో ఇది ఇక్కడ ఈ పాయింట్ యొక్క కోట్ యొక్క ఏంటంటే మన దగ్గర డబ్బు ఉన్నది ఇతరులకు చూపించే ప్రయత్నం చేయడమే అంటే డబ్బు పోవడానికి అతి సులువైన మార్గం, చాలా ఫాస్ట్గా పోతుంది. దాని ఏముంది ఇంకా ధన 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 వెళ్ళిపోతుంది అనమాట.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొన్నానంటే గ్రాండ్గా చూపించుకోవడానికి కోటి రూపాయలు ఇల్లు ఉందంటే మళ్ళీ ఇంటీరియర్ కూడా అదే రేంజ్లో ఉండాలి కదా, ఇంటీరియర్ కూడా అదే రేంజ్లో ఉండాలి.
అవును.
ఇంకో కోటి రూపాయలు పెట్టి నేను ఇంటీరియర్గా ఉంటాను, ఇంటీరియర్ అరేంజ్ చేస్తాను. ఈ రెండు కోట్లు పెట్టి ఇల్లు కోటి రూపాయలు ఇల్లు కట్టాను, కోటి రూపాయలు ఇంటీరియర్ అరేంజ్ చేశాను, ఎవరు చూడకపోతే ఎట్లా? వాడు చూడాలి, వాడు ఎందుకు వస్తాడు, వాడు రావట్లేదు. లేదా బా లేదు బావా నాకు ఇప్పుడు ఇబ్బందిగా ఉంది అంటాడు ఒకడు, లేదన్నా రావట్లేదు కుదరట్లేదు అంటాడు ఒకడు, లేదు బాబాయ్ రావడానికి కుదరట్లేదు అంటాడు ఒకడు. ఏదో వాళ్ళ రిలేషన్ బట్టి అంటారు.
ఏదో అవును.
ఏ don't worry, నువ్వు పని చెయ్యి, నేను ఫ్లైట్ టికెట్లు పంపిస్తున్నా, మార్నింగ్ వచ్చేసి ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్ళిపో.
హ్మ్.
ట్రైన్లో అట్లా ఇట్లా రావడానికి ఇబ్బందిగా ఉంది కదా, అందుకని నేను ఫ్లైట్ టికెట్ పంపిస్తాను, మార్నింగ్ ఫ్లైట్కి వచ్చేసి ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్ళిపో, వచ్చి చూసి వెళ్ళిపో, ఫంక్షన్ అటెండ్ వెళ్ళిపో.
అవును. హ్మ్.
ఇప్పుడు నేను చెప్పేది మరీ ఇంత దురదగాళ్ళు ఉంటారా అని మీకు అనిపించచ్చు. ఇది చాలా చిన్నది, ఈ దురద చాలా చిన్నది అనమాట.
ఆ!
ఈ దురద ఉన్నోడు కరెక్ట్గా అర్థమవుతుంది, ఈ ఆడియన్స్లో ఈ దురద ఉన్నోడు కరెక్ట్గా అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను. లేనోడికి ఏంటంటే అంత అంత దురద ఉన్నోళ్ళు ఉంటారా అని డౌట్ వస్తుంది అన్నమాట.
అనిపిస్తుంది.
ఉంటారు, గ్యారంటీగా ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే అట్లా ఆరిపోయి నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. There was a candidate, ఒక పర్సన్ వచ్చాడు నా దగ్గరికి. వచ్చింది ఏంటంటే నేను అనవసరంగా ఖర్చులు పెట్టి నేను అనవసరంగా ఖర్చులు పెట్టి నేను అప్పులు పాలయ్యాను లేదా అప్పులు ఎక్కువైపోయినాయి అని చెప్పి నాతో కన్సల్టేషన్కి వస్తున్నాడు. కన్సల్టేషన్కి వస్తున్న మనిషి నా కన్సల్టేషన్ ఫీజు పే చేయగా దాదాపు పదిహేను వందలు రెండు వేల రూపాయలు పెట్టి నాకు గిఫ్ట్ పట్టుకొచ్చు, which was not necessary. అక్కడ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ నువ్వు నువ్వు మనం ఒక ట్రాన్సాక్షన్, బిజినెస్ ట్రాన్సాక్షన్ నువ్వు కౌన్సిలింగ్ ఫీజు కట్టావు, నేను కౌన్సిలింగ్ చేస్తున్నా అంతే కదా.
హ్మ్. అవును.
It's purely commercial transaction. ఈ లోపల అది కాదు సార్ బాగోదు మీ దగ్గరికి వస్తున్నప్పుడు అని చెప్పి దగ్గర దగ్గర two thousand rupees worth gift పట్టుకొచ్చాడు.
హ్మ్.
ఆ గిఫ్ట్ పట్టుకొచ్చి ఇచ్చాడు, నాకు అర్థం కాలేదు ఎందుకు ఇచ్చాడు ఇది అని. తర్వాత ప్రాబ్లం ఏంటంటే నాకు దగ్గర డబ్బులు నిలబట్టలేదు సార్, నాకు అప్పులు పాలైనాను సార్. ఎందుకైనా అర్థం కావట్లేదండి. ఎందుకైనా అనేది మీకు నాకు అందరికీ అర్థమవుతుంది, వాడికే అర్థం కాలే, ఆ వచ్చినోడికి అర్థం కాలేదు ఎందుకు అవుతుందో.
హ్మ్.
సో ఎక్కడ అవసరం లేని చోట టూ థౌజండ్ రూపీస్ నాకే ముఖ పరిచయం లేని వ్యక్తి నాకే నువ్వు టూ థౌజండ్ రూపీస్ వీటి గిఫ్ట్ పట్టుకొచ్చావంటే ఇక పరిచయం ఉన్నోడికి తెలిసినోడికి తెలియనోడికి నువ్వు ఇంకేం చేసి ఉంటావు?
అవును.
నీ దగ్గర వచ్చిందే నా దగ్గర డబ్బులు లేవు సార్ అని, నా దగ్గరకు వచ్చిందే నా దగ్గర డబ్బులు ఉండలేదు సార్, డబ్బు డబ్బులు లేవు, అప్పులు ఎక్కువైపోయినాయి, సంపాదన సరిపోవట్లేదని కంప్లైంట్ చెప్పడానికి, దాని ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి వచ్చావు. Even that problem also you are creating another problem in that problem.
<chuckles>
So loop అనమాట, ఒక లూప్లో ఇంకో లూప్, ఒక లూప్, ఈ లూప్ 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 లూప్లో ఉన్నప్పుడు ఏ లూప్ నుంచి బయటకు వస్తాడు? ఒక లూప్ నుంచి బయటకు వచ్చినా ఇంకో లూప్లో పడతాడు.
హ్మ్.
So this is the problem అనమాట. So that quote says that ఇతరులకు చూపించడానికి నీ దగ్గర ఉన్న డబ్బు ఖర్చు చేయడమే నీ డబ్బు ఖర్చు అయిపోవడానికి అతి సులువైన మార్గం.
చాలా బాగా చెప్పారు సార్. ఆహ్, తెలియకుండానే ప్రతి ఒక్కళ్ళు కూడా అవసరం లేని ఖర్చులు చేసి అప్పుల పాలవుతారు. సో, ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ మనం చేస్తూనే ఉంటాము. ఆ అన్ని ఎపిసోడ్స్‌తో కూడా మీరు అప్‌డేటెడ్‌గా ఉండాలి అంటే మన హిట్ టీవీ మనీ ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో గనక నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.